మా అసలు వాస్తవానికి చెప్పాలంటే మాంసాహారం తినడానికి పనికిరాదు, అది ఎవరైనా సరే.
హ్మ్.
ఎందుకు అంటే మన సనాతన ధర్మం ఒకటి చెప్తుంది.
హ్మ్.
ఏమిటి అంటే ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశయోస్తు ప్రాణిషు సద్భావనోస్తు. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణులందరి మీద మంచి భావన కలిగి ఉండండి. మరి మంచి భావన కలిగి ఉన్నప్పుడు దాన్ని చంపి తినేయడం ఎందుకు? ఇక్కడ అసలు మాంసాహారం తినాలి అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. అది మానవుడు తనకు రుచి కొరకు తింటున్నాడు తప్ప మాంసాహారం తినాలి అనేది ఎక్కడా లేదు.
హ్మ్.
తినకూడదు, వాస్తవానికి అయితే తినకూడదు. ఎందుకంటే మన సనాతన ధర్మం అది చెప్పింది. అయితే ఒకరోజు తినో ఒకరోజు తినొచ్చు, ఒకరోజు తినొద్దు అనేది కూడా ఇక్కడ లేదు.
హ్మ్.
కాకపోతే కొందరు కొన్ని భయాలు పెట్టారు. ఏమని?
హ్మ్.
ఒకవేళ సోమవారం రోజు శివునికి సంబంధించినటువంటి రోజు, ఆ రోజున తింటే రౌద్రుడు రుద్రుడిలాగా కోపం వస్తుంది కాబట్టి ఆ రోజున తినకండి.
హ్మ్. హ్మ్.
శుక్రవారం అమ్మవారికి సంబంధించినటువంటి రోజు, శనివారం ఆంజనేయ స్వామికి సంబంధించిన రోజు, ఈ రోజులు మాత్రం తినకండి అని. కానీ మన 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 భారతీయులందరూ కూడా సూర్య భగవాను కొలుస్తుండే.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే మన ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్కి సంబంధించిన సీఈఓస్ దాదాపు ఒక నైంటీ పర్సెంట్ మన ఇండియన్సే ఉన్నారు.
హ్మ్.
Irrespective of caste and religion ఇండియన్సే ఉన్నారు.
హ్మ్. అవును.
ఎందుకు అంటే వారందరూ కూడా సూర్యారాధన ఎక్కువ చేస్తుండే.
అందరూ. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఆ విషయాన్నంతా కూడా మర్చిపోయారు మన ఈ జనరేషన్ వాళ్ళు. ఇంతకుముందు జనరేషన్స్ అంటే సెవెంటీ ఎయిటీస్లో కంప్లీట్ చేసినటువంటి డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు ఈ నాన్ వెజ్ ఇట్లాంటి ఏం తినకపోతుంది. మన వాళ్ళు ఏంటంటే సండేస్ స్పెషల్గా ఆ రోజు ఎంజాయ్ డే అని చెప్పేసి ఆ రోజు నాన్ వెజ్ తినడం ఇటువంటిది ప్రారంభం చేశారు.
హుహు.
కాబట్టి ఎవ్వరు కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైనా కనీసం ఈ ఈ ఇప్పటి నుండి మారుతారు అని ఆశిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.
మారతారు. హ్మ్.